YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మంగళగిరి చీర కట్టుకుని మంగళగిరి చీరలతో మేము ముందుకు వచ్చింది Radhamma. మంగళగిరి చీరలు అండి ఇవి. ఎందుకో ఎక్కువ నాకు చాలా మందికి తెలియట్లేదేమో అని అనిపించింది. అందుకని నాకైతే ఇవే ప్లెయిన్ కంటే ఇవే బాగా నచ్చుతున్నాయి. నేను ఇలా మ్యాచ్ చేసుకుంటాను కదా, ఇది మ్యాచ్ చేసుకుని ఇలా కుట్టించుకున్నాను. ఈ పింక్కి ఈ పింక్ ఫ్లవర్స్ వచ్చింది. అటు ఇటుగా అయినా పర్లేదు నాకు, సేమ్ బోర్డర్ కాదు ఇది, కొంచెం డార్క్ అయినా పర్లేదు నాకు, యాక్సెప్ట్ చేస్తాను. మిక్స్ అండ్ మ్యాచ్ బీట్ చేసుకుని పాతదే కూడా కొత్తదల్లా చెప్తే మీ ముందుకు వచ్చింది మీరు Radhamma. అది లేక మాట్లాడకూడదు అనుకుంటూనే ఇదిగో ఫస్ట్ ఫస్ట్ డ్రెస్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. అప్లిక్ వర్క్ ఇవి చాలా బాగుంటున్నాయి. ఈ డ్రెస్సెస్ ఎన్ని కలర్స్ వచ్చినా కూడా ఇది రెడ్కి ప్యారెట్ గ్రీన్ పింక్తోనే డిజైన్ చేస్తున్నారని కూడా చెప్పాను కదా నేను. చాలా బాగుంటున్నాయండి ఇవి. ఇవి ఏంటో మంచి వాసన వస్తుంది గాలి. ఇవి ఈ డ్రెస్ అంతా వర్క్ వచ్చిందండి మనకి. చున్నీ చాలా జాగ్రత్తగా వేసుకుని డిజైన్ చేసుకోవాలి. ఇలా ఎలా అంటే హీరోయిన్స్ వేసుకుంటారు కదా, అలాగే ఇటు సైడ్ అంతా ఇలా నేను చెప్పేస్తున్నాను ఎవరు తీసుకుంటారో ముందే. ఇలా చిన్న చిన్నవి 5 6 ఇది ఎంత వస్తే అంత పెట్టేసుకుని ఒక సైడ్ ఇలా వేసుకుని ఒక సైడ్ అంతా దగ్గర దగ్గర స్టెప్స్ జస్ట్ దీని వరకు వేసి ఇంకొక వైపు మాత్రం సింగిల్గా ఇటువైపు ఇలా పెట్టుకుంటే మనకి ఫుల్గా కవర్ అవుతుంది. ఇదంతా కనిపించకుండా నీట్గానే ఉంటుంది. ఇది మాత్రం చాలా ఈ వర్క్ అంతా నీట్గా కనిపిస్తుంది. సో ఈ డ్రెస్ రెడ్ కదా combination, parrot green red pink చాలా బాగుంది. ఇది లంగావోణి అండి. చాలా బాగున్నాయి ఇవి. నా కూతురికి వేస్తున్నాను కదా, తనకి చాలా ఎక్కువైపోయినాయి. నాకు మంగళగిరి చీరలు ఎలాగో నా కూతురికి మంగళగిరి డ్రెస్సులు లంగావోణీలు ఎలా అయిపోయినాయి, ఇంకా అసలు కుట్టించొద్దని చెప్పింది. ఇది యాక్చువల్గా అండి బ్లూ కలరే. ఇలా చూస్తే ఒకవైపు బ్లూ వస్తుంది ఈ బోర్డర్స్ లో, కానీ ఎందుకో మనకి ఆరెంజ్ మిక్స్ అయ్యేసరికి కలనేత ఆరెంజ్ కలర్ లాగా వైలెట్ లాగా కనిపించింది. వీళ్ళు మాత్రం బ్లూ ఓనియే సెట్ చేశారు వీలాగా. చాలా బాగుంటున్నాయి ఇవి. అయినా అన్ని కలర్స్, బ్లౌజ్ ఒక కలరు, శారీ ఒక కలరు, ఎలాగో మూడు మూడు కలర్స్ కూడా అలాగా లేటెస్ట్ గా అనిపిస్తున్నాయి. సో ఇది కూడా చాలా బాగుంది. నాకు యాక్చువల్ గా లంగా ఓణీలు అడిగారండి, 1.5 year 2 years అయిపోయింది కూడా మీరు అడిగి అమ్మ. నాకు మొన్న ఈ మధ్య అమ్మ ఇవి తెచ్చారా అని కూడా మీరు మెసేజ్ పెట్టారు. మళ్ళీ మీ పేరు మిస్ అయిపోయింది. ఇద్దరు ముగ్గురిని మీరు అడిగారా మీరు అడిగారా అని అడుగుతున్నా. మీరు అడిగిన సేమ్ మోడల్స్ దొరకలేదు, కానీ వాటికంటే ఇవి ఇంకా లేటెస్ట్ గా కూడా ఉన్నాయి అనిపించి అమ్మ మీరా అని వేరే వాళ్ళు ఎవరికో పెట్టేశాను, నేను కాదమ్మా అన్నారు వారు. సో ఎవరికైనా నచ్చితే అండి నన్ను లంగా ఓణీలు అడిగిన వాళ్ళు ఒక్కసారి మెసేజ్ చేస్తే నేను మీకు కావాల్సిన కలర్స్ ఇప్పుడు ఈ వెరైటీస్లో వచ్చినాయి, నేను మీకు పిక్చర్స్ పెడతాను. సో ఒకసారి వాట్సాప్లోకి రండి. ఇది ఒక లంగా ఓణి, నేనైతే తక్కువ తెచ్చాను, కావాలనుకున్న వాళ్ళకి మాత్రం పనిగట్టి తెప్పిద్దామన్న ఉద్దేశంతో. ఇంకా ఇది పింక్ అండి, pink without zari border plain. ఇవి అప్డేట్గా ఎప్పటికప్పుడు లేటెస్ట్గానే ఉంటాయి. ఇంక ఇవి అవుట్ ఆఫ్ ఇది నేను చిన్నప్పుడు నాకు మా అమ్మ చీరలు కట్టిన దగ్గర నుంచి నేను కడుతున్నా. Same exact matching reddish pink అండి, పింకిష్ రెడ్ అనొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో కూడా 2-3 కలర్స్ వచ్చినాయి అండి, కొంచెం లైట్ కొంచెం డార్క్, అందుకనే నేను అన్ని తీసుకోవడం జరిగింది. సో Radhamma కు బాగా ఇష్టమైన ఫ్యాబ్రిక్స్ కంచిపట్టు, మంగళగిరి పట్టు, ఉప్పాడ పట్టు. సో ఎప్పుడు వీటిలోనే మేము వస్తాం. అప్పుడప్పుడు మాత్రం ఫ్యాన్సీ శారీస్తో పోచంపల్లి కూడా, జరీ కూడా అసలు ఏది ఇష్టం ఉండదు, అన్నీ ఇష్టమే అండి. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఇది కూడా చాలా బాగుంది. ఇదండి బ్లౌజు. ఈ చీరలకి ఎలా వస్తున్నాయంటే ఇదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. సో ఇవి కాంట్రాస్ట్ పళ్ళు బోర్డర్స్ నేను తేలేదు అనుకుంటాను ఈవేళ. సో ఎవరికైనా కావాలంటే ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఒట్టి ప్లెయిన్కి ఇవ్వకండి కాంట్రాస్ట్. ఎందుకంటే ఎవరు మన సీఎం గారి వైఫ్ భువనేశ్వరి గారుని వాళ్ళ కోడలు కూడా కట్టుకున్న ఫోటో ఏదో ఇన్స్టాలో వస్తే తీసి దాచాను, అది చూపిస్తాను. వాళ్ళు కూడా ఈ మోడల్సే కట్టుకున్నారు. ఎందుకు అందరూ ప్లెయిన్ ఇష్టపడుతున్నారు కదా, ప్రమోట్ చేస్తుంది మీ Radhamma, ఇవి కూడా బాగుంటున్నాయి అని చెప్తున్నాను అనమాట. ఇది కూడా లైన్స్ అండి, గోల్డ్ జరీ లైన్స్. ఇది మంచి క్రీమ్ కలర్ అనొచ్చా, కాదు బిస్కెట్ కలర్. బిస్కెట్ కలర్ కండి నెమలికంఠం కలరు బ్లౌజు స్ట్రైప్స్తో పళ్ళు వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా. దీనికి కూడా ఇందులో బ్లౌజ్ వేసేసుకోవచ్చు. వీటికండి మనం చిన్న చిన్న 1 మీటరు బోర్డర్స్ కొనుక్కుని ఫ్యాన్సీ బోర్డర్స్ అమ్ముతారు కదా, చక్కగా బ్లౌజ్కి ఇదే బ్లౌజ్ వేసుకుని కూడా బోర్డర్స్ కుట్టించుకుని స్టైలిష్గా డిజైన్ చేయించుకుంటే కంచిపట్టు చీరల కంటే అందంగా కనిపిస్తాయండి ఇవి. సో ఎవరికైనా ఈ కలర్ నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంక ఇది జూట్ అండి, జూట్ పళ్ళు లెమన్ ఎల్లో అండి, లైట్, అది కూడా లెమన్ ఎల్లో, పీచ్ కలర్ పళ్ళు బ్లౌజు ఇచ్చారు. అంతే, పళ్ళు బ్లౌజు జూట్ లైన్స్ వచ్చింది. ఇవి కూడా చాలా బాగుంటున్నాయి. మోడల్కి ఒకటి అనుకుంటే ఇది కూడా నేను టైలర్కి ఇచ్చుకున్నాను, అది కూడా నెక్స్ట్ టైం ఎప్పుడు కట్టుకుంటాను. ఇవి యాక్చువల్గా కొన్ని కొన్ని నేను బయటకు వెళ్ళినప్పుడు గమ్మని ఎదురుగుండా కనిపిస్తాయి కదా, తెచ్చుకునే ఈ వీడియోల ముందుకు రాకుండానే నేను కట్టేసుకుంటున్నానండి. అందువల్ల అన్నీ మీకు చూపించలేకపోతున్నాను కట్టుకునే. అదొక చీర. ఇంకా ఇదొక ప్లెయిన్ అండి. ప్లెయిన్ కూడా చాలా బాగుంటున్నాయి కదా ఇవి. ఒక పోగు పట్టు, ఒక పోగు కాటన్ వస్తాయండి ఇవి ప్లెయిన్. దీనికి ఇలాగా వర్క్ బ్లౌజ్ మ్యాచ్ చేసి ఇచ్చారు. సో ఇవి మన దగ్గర కూడా ఉన్నాయి బ్లౌజులు. యాక్చువల్గా అక్కడ రెడీగా ఉండేసరికి కొన్ని కొన్ని యాజ్ it ఈస్గా తెచ్చేసాను అనుకుంటా. ఇది కూడా ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చూసారా, ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఇది, పింక్ బ్లూ, రాయల్ బ్లూ. ఇంకా ఇది బంతిపూ కలరా, లెమన్ ఎల్లో అనొచ్చు. లెమన్ ఎల్లోలో షైనింగ్ ఎక్కువ వచ్చేస్తే ఇంకా అందం పెరిగిపోతుంది కదా. మస్టర్డ్ కలర్కి ఎల్లో మిక్స్ చేశారండి, చూసారా. అందుకని ఇంకా అందం అంటే తీరని కలర్ మాట ఇది. కట్టుకుంటే ఒక రేంజ్లో ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. ఎగ్జాక్ట్ మ్యాచింగ్ బ్లౌజు మీకు ఇష్టమైతే ఇందులోదే కుట్టించుకోవచ్చు. మీ Radhamma మాత్రం ఇలా సెట్ చేసింది. ఓకేనా? ఇదిగో చాలా అంటే చాలా బాగుంది. ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు కదా, అందుకని ఇవి అప్డేట్గా ఎప్పుడు మన దగ్గర ఉండేలాగా కొంతమంది ఒకేసారి నలుగురు ఐదుగురు నాలుగైదు తీసుకుంటున్నారు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది సిమెంట్ కలర్ అండి. ఒట్టి బ్లౌజులు చేయమని కమెంట్స్ పెడుతున్నారంట. కొంచెం బ్లౌజులకి ప్రాఫిట్స్ ఉండవు కదా, దీనికి ఒక్కొక్కరి దగ్గర నేనేమో మర్చిపోతున్నాను షిప్పింగ్ వేయించుకోవడం, నేనే డబ్బులు తిరిగి పెట్టాల్సి వస్తుంది దీన్ని షిప్పింగ్ చేయించాలన్నా కూడా. సో ఇంకొకటి ఏంటంటే అండి, ఇది సిమెంట్ కలర్ అండి, కొంచెం డార్క్ కలర్ వచ్చింది, సిమెంట్ కలరే అనొచ్చు. శారీ మొత్తం ఇంతే అండి. దీనికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఇలా దొరికింది. చూసారా ఎంత బాగుందో, ఇంత బాగుందండి. నేను కట్టుకున్న దానికంటే ఇవే బాగుంటాయి. ఇది మరి వైట్ ఎక్కువ ఇష్టం, వైట్ చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకొకటి అమ్మ చీరలు నేను షిప్పింగ్ ఫ్రీ అని చెప్పాను, కానీ అమ్మ చీరలు నాకు పడిన దానికంటే తగ్గించి అమ్మడం ఒక ఎత్తే, కానీ షిప్పింగ్ లోకల్ హైదరాబాద్ తెలంగాణ అయితే ఫ్రీ ఇస్తానండి, అదర్ స్టేట్స్ అయితే ఇవ్వను. మాట మీద నిలబడాలి, మాట ఇచ్చానని ఛత్తీస్గఢ్ ఎక్కడికో వెళ్ళింది మొన్న, కొంచెం కాస్ట్ ఎక్కువ పడిపోయినాయి, 350 400 పడిపోయింది. సో మాకు ప్యాకింగ్ పార్సిల్స్ ఇవన్నీ పెరిగిపోయి మీరు ఖర్చు పెట్టేది అమ్మ దగ్గరికి ఖర్చు వెళ్తాయండి ఇవన్నీ. సో నేను అలా చెప్పాల్సిన అవసరం లేదు, నేనే ఖర్చు పెట్టుకుంటున్నానని కూడా చెప్పి మీకు అమ్మచ్చు. ఈవెన్ దో కొన్ని నేను వసూలు చేసేసుకుంటాను, షిప్పింగ్ మాత్రం నాకు ఇచ్చేస్తా ఉండండి. నేను అడగపోయినా వేసాను ప్లీజ్, ఓకేనా? <laughs> ప్లీజ్. ఎవరు వేస్తారు అలాగా? ఎవరు వేయట్లేదు, కొంతమంది వేస్తున్నారు. 50% ఉంటుంది, 50 కాదు 25% వేస్తున్నారు. నిజంగా నిజం ఒప్పేసుకోవాలి కదా. అబ్బా ఏముందండి బాబు, ఇది సపోటా కలర్కి ఎల్లో లైట్ మిక్సింగ్ వచ్చింది సేమ్. దేవుడా, ఈ చీరలు కట్టుకోవాలంటే ఇలా ఒకసారి కట్టుకున్నా చాలండి ఇవి. నిజంగానే మనకి ఇంత తక్కువ ప్రైస్లో ఇంత షైనింగ్గా ఇంత పట్టు వస్తున్నాయి కదా. సో వీటిని ఎక్కువ కంచిపట్టు చీరలంత మన్నికని ఎక్స్పెక్ట్ చేయకూడదండి ఇవి. సో చాలా తేలిగ్గా ఉంటాయండి, మనం పార్టీలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ కూడా చక్కగా కట్టుకోవచ్చు. ఫస్ట్ టైం అయితే మీరు ఏ విధంగానే వాడేయచ్చు, అంత అందంగా ఉంటున్నాయి ఇవి. నేను అన్ని చోట్లకి కట్టేస్తాను, నాకు అసలు అలాంటిదే ఉండదు. పార్టీయా పెళ్ళా ఎక్కడికి ఇలా వెళ్ళాలని ఏం లేదు, ఇంతకాలం తెలీదు, ఇప్పుడిప్పుడు నేర్చుకుందాం అనుకుంటున్నాను, నేర్చేసుకుంటాను నేను కూడా. <laughs> అవుతుంది అవుదు. ఇదిగో బాగుంది ఇది కూడా. సో ఇంకా ప్లెయిన్లోనే పింక్ అండి. పింక్కి ఇది వరకు ఈ కాంబినేషన్ మనం ఇవ్వడం జరిగింది, మళ్ళీ ఇవే వచ్చేసరికి తీసుకొచ్చాను. చూసారా, ఇదిగో చాలా బాగుంటున్నాయండి. ఈ ఫ్లవర్ కూడా మందారాలు ఇచ్చారు కదా, చాలా అందంగా ఉంది. ఇంతకు ముందు కూడా ఇది ఇచ్చాను నేను. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా అది డార్క్ పింక్, ఇది బేబీ పింక్. బేబీ పింక్కి అమ్మాయిల బొమ్మలతో చాలా బాగుంది ఇది. నేను వేసుకుంటూ మొదలు పెట్టేశాను, మనుషులను కూడా కొనేసుకుంటున్నాను. ఇదిగో అందుకే నేను కొనుక్కునేవే తెస్తానంటాను కదా, మీరు తీసుకోకపోతే Radhamma వేసుకుంటారు అనమాట. వైలెట్ కలరు, బేబీ పింక్, చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చిన్న పాప నుంచున్నట్టు వచ్చింది దాని మీద. సో అమ్మాయిలు మనుషుల బొమ్మలు వద్దనుకుంటే ఆంథ్రపాలజీ చదువుతాం కదా, ఆంథ్రపాలజీలోనండి ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతానా, వద్దు వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ఇది ఆల్రెడీ ఆర్డర్ ఒకటి వచ్చింది, ఇంకొకటి తీసి పక్కన. ఇదొక కలర్ అండి. ఇది ఒక్కొక్కసారి లైట్ కలర్ దొరుకుతుంది, ఒక్కొక్కసారి డార్క్ కలర్ దొరుకుతుంది కదా. ఇప్పుడైతే కరెక్ట్ కలర్ ఇది. ఇందులో ఈ కలరు ఒకసారి ఇది దొరుకుతుంది మనకి. ఏది నచ్చి ఇది నచ్చి ఇలా చూస్తే మీకు అర్థమైపోతుంది కాబట్టి నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫోటోలు పెట్టండి.
ఎక్కువ ఈ చీరలు కూడా వస్తున్నాయండి, చాలా బాగుంటున్నాయి అవి కూడా. కానీ ఎన్నని కట్టేసుకుంటాను నేను కదా. ఇంకా షిబరి ప్రింట్స్ అండి ఇవి. ఇప్పుడు బాతిక్ ప్రింట్స్, బాతిక్ బాటిక్ రెండు అంటారండి. పట్టు మీద అసలు ఈ ప్రింట్లో ఒక షైనింగ్ వచ్చేసింది. కాదంటే ఇవి ఎక్కువ చుడతారు కదా, ఆ రోలింగ్ కూడా వెళ్తాయండి మళ్ళీ ఈ చీరలు, అందువల్ల మనకి ఇలా నలుగుతాయి. కానీ వీటి అందం we have to accept the, ఇదంతా మనం ఒప్పుకోవాలండి. ఇదేంటి కొంచెం నలుగుతుందండి చీర, ప్రిపేర్ అయిన వాళ్ళే తీసుకోండి. వీటి అందం కట్టుకునే వాళ్ళకే తెలుస్తుంది. ఇవి చూడండి, వర్క్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది, బాగా రెగ్యులర్గా యూస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు ఏంటి ఇలా ఉందని అనుకుంటారు. ఇవి చాలా అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ పళ్ళు చూపించాను మీకు. శారీ మొత్తం ఈ బ్లూ అండి, నేవీ బ్లూకి ఇంకొక బ్లూ కదా బోర్డర్స్, చాలా బాగుందండి ఇది కూడా. వచ్చింది చూసారా, నిమిషంలో మడత పెట్టేసాను. నేర్చేసుకుంది మీరు Radhamma, నేర్చేసుకుంది. వయసు ఎంత, ఈ వయసు ఎంత Radhamma, ఇప్పుడు నేర్చుకుంటున్నాను అనుకోండి. చిన్నప్పుడు అంతా మా అమ్మ గారం చేసి నేర్పించలేదు, పెద్ద అయిన తర్వాత డాక్టర్ గారు గారం చేసి నేర్పించలేదు. ఇప్పుడు నా కూతురు మీకు రాదు కానీ తప్పకుండా నా కూతురు కొంచెం ఉంటే సాయం చేస్తుంది, లేదంటే నా చుట్టూ ఉన్న అందరూ సాయం చేస్తారండి. సో చేయాల్సిన అవసరం రాలేదు. మా విజయ్ గారు నా రెగ్యులర్ కస్టమర్ అండి. నేను పెళ్లి చేసుకుని వెళ్ళేసరికి విజయ్ గారు మా పక్కింట్లో ఉండేవారు. ఆవిడ 10 రోజులు లేదు, ఆవిడ ఎవరో నాకు తెలియదు. నేను వచ్చి ఆవిడ ఇంటికి వచ్చేసరికి గుమ్మం ఆవిడ గుమ్మం మా గుమ్మం, సింగరేణి కాలేజ్ కదా, ఎదురెదురు గుమ్మాలన్నమాట. నాకు అసలు గిన్నెలు కడుక్కోవడమే తెలియదు, గిన్నెలు కడుక్కోవాలని తెలియదు, ఎవరో వచ్చి కడుగుతారు. 2 రోజులు పనమ్మే రాలేదు, కాళ్ళు చేతులు రెండు పైన పెట్టుకుని ఇలా కూర్చున్నాను. కిందింటి ఆవిడ వచ్చి మా రాధుగారు ఏంటండి అంటే, ఏమో ఏం చేయాలో తెలియట్లేదు గిన్నెలు అన్నం వండడానికి అన్నాను. అవునా అని ఆవిడకి అడిగి పెట్టారు. అదొక ఇష్యూ. ఆవిడ అయిపోయింది, ఆవిడ అలవాటు అయిపోయారు కాబట్టి ఆవిడ 10 రోజుల తర్వాత ఈవిడ వచ్చి అసలు ఏంటిది ఆడదన్న గుమ్మమేనా అంది. అంతే బిగిసిపోయి. ఆ తర్వాత ఇప్పుడు మంచి ఫ్రెండ్ అండి ఆవిడ. ఏంటి మా రాధగారైనా ఇన్ని కబుర్లు చెప్పేస్తారు అంటారు. విజయ్ గారు మీరు నన్ను తిట్టిన తిట్టి ఇంకా గుర్తుంచుకున్నాను చూసారా, 25 ఏళ్ళ కింద తిట్టింది, 27, 28, 28 ఏళ్ళు. చూసారా. ఇదిగో చూడండి అసలు ఎంత బాగుందంటే అండి పట్టు. మస్టర్డ్ ఎల్లో అండి ఇది. బ్లడ్ రెడ్ అనొచ్చు, లేదంటే మిర్చి రెడ్, మంచి రెడ్ అండి. మనం తిలకం పెట్టుకుంటాం కదా సింగర్, ఆ కలర్ వచ్చింది. ఇది యాక్చువల్గా నేను ఇందులో half and half sari white and red కట్టుకున్నాను, దానికంటే బాగుంది క్లాత్. దీని మీద మళ్ళీ బాటిక్ ప్రింట్స్ ఇచ్చారు కదా, ఒక రేంజ్ లో ఉంది ఇది. మొత్తం విప్పితే చీర అందం తెలుస్తుందండి చూసారా. కానీ నేను విప్పను, ఎందుకంటే మళ్ళీ నేను మడతలు పెట్టడం ఇవన్నీ నలిగిపోతే పాపం ఎవరు కట్టుకునే వాళ్ళు, Radhamma ఇలా నలిపేసి పంపించే ఎలా అమ్మా అని అడిగారు అనుకో, ఏం సమాధానం చెప్పాలి చెప్పండి, మీరు చెప్పాలి కదా, తప్పదు కదా.
అందుకని ఇంతే చూపిస్తున్నాను. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇవి లంగావోణి స్టైల్స్. నాకు Ganga Jamuna borders, half and half saris అంటే పక్కాగా లంగావోణి స్టైల్స్ అండి. ఇవి బాగా ఇష్టం. ఇది ఓణీలా వచ్చేస్తుందండి ప్యూర్గా. వీటి మీద ప్రింట్లు పడతాయండి, వాళ్ళు ముందే చెప్పారు నాకు. మీకు అది ఇష్టమైతేనే తీసుకోండి. ఇది బిస్కెట్ కలర్కి కాఫీ కలర్ అండి. ఇది అంత బాటిక్ ప్రింట్ వచ్చింది. ఇది మొత్తం ఎగ్జాక్ట్గా మనం లంగావోణి కట్టుకుంటే ఎలా వస్తుందో అలా వచ్చేస్తాయండి. బ్లౌజ్ కూడా ఈ కలరే ఇస్తారు జనరల్గా నేను అనుకోవడం, లేదంటే ఇందులో రన్నింగ్ కట్ చేసుకోవాలేమో. నేను ఒకటి కుట్టించుకుని మీకు చెప్తాను, లేకపోతే ఇప్పుడు నేనైతే ఇది ఇప్పదలుచుకోలేదు. ఓకేనా? చూసారా, ఇవి ప్రింట్లు చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా చేసినా పడతాయి. ఇలా పడినాయి చూసారా, ఈ కలరు ఇక్కడ అంటిందన్నమాట. ఒరిజినల్గా వైట్ క్రీమ్ వైట్ వస్తుంది, తర్వాత ఈ కలర్ వేస్తారు, తర్వాత ఈ కలర్ వేస్తారు, ఈ కలర్కి మళ్ళీ ప్రింట్స్ వేస్తారండి వైట్తో. సో వీటన్నింటికి ఖచ్చితంగా ఎక్కడో అక్కడ మనకి ఇది పళ్ళులోకి వెళ్తుంది. ఇంకా ఈ పైన అంతా ఎక్కడ లేదు, నీట్గానే ఉంది. ముందే చూపిస్తున్నాను. ఇదిగో చూసారా ఎంత బాగుందో. ఇది ఓణి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా బ్లౌజ్ కూడా మనకి ఇది వస్తుందండి. ఇది రన్నింగ్లో కట్ చేసుకోవాల్సి వస్తుందేమో, చూద్దామా? చూసానా? నో, ఇది పళ్ళుకు దాటలేదు. సో మెరూనే వస్తుంది, రన్నింగ్లో కట్ చేసుకోవాలి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి, అప్పుడు నేను చూస్తాను దీని సంగతి. ఇప్పుడైతే నేను టేప్ దగ్గర పెట్టుకోలేదు కదా, చెప్పలేదు. అదొకటి ప్యూర్ కలంకారీ అండి. నేనే చెప్పేస్తున్నాను, ఇది 7000 పైన అండి చీర. ఇదైతే మీది, లేకపోతే మీ రాధమ్మది. బాగుంది కదా, సూపర్ అండి బాబాయ్. అయ్య బాబాయ్, మాటలు పడిపోయి ఏం మాట్లాడుతున్నానో అర్థం కానంత అందంగా కనిపించింది ఈ చీర నాకు. ప్యూర్ కలంకారీ అండి, చూడండి. చీర డిజైన్ అంతా ఇలా వచ్చింది, పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చిందండి. చూడండి అసలు ఎంత అందంగా ఉందో ఈ చీర. ఇది బ్లౌజ్ అండి. మంచి కాఫీ కలరా రెడ్ అన్ని మిక్సింగ్ లాగా మంచి కలర్ అండి. బోర్డర్ నిజాం బోర్డర్స్ అంటారు కదా, అలా వచ్చిందండి. ప్యూర్ ప్యూర్ కలంకారీ. అందుకే ఇది 7500 అలా కూడా అమ్మాను నేను స్టార్టింగ్లో. సో వీటికి ప్రింట్లు అక్కడక్కడ పడి ఛాన్సెస్ ఉంటాయి. ప్రస్తుతానికి దీని ఏం కనిపించలేదు నాకు, కానీ ఉంటే ఆయన ముందే చెప్తున్నానండి. ఈ కాస్ట్ ఎక్కువ, ఎందుకంటే వీళ్ళ కష్టం అసలు మనం లెక్క పెట్టలేం. ఇది పళ్ళు అండి. మళ్ళీ చూద్దామండి. ఇది చీర అంతా పైన స్మాల్ బోర్డరు, కింద 50 బోర్డర్ కూడా కాదు, 51 50 కాదు, ఇంకా పెద్ద బోర్డర్ అండి అది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి, నచ్చకపోతే తెలిసిపోయింది అందరికీ.
ఇదిగో ఇది షిబరి ప్రింట్స్ అంటండి. పళ్ళు బ్లౌజు ఒక లీఫ్ గ్రీన్ లాగా ఇచ్చారు, కొంచెం డార్క్ గ్రీన్ లాగా మెహందీ గ్రీన్ లాగా ఇచ్చారు. ఎల్లో మస్టర్డ్ ఎల్లో మిక్సింగ్ వైట్తో కలిపిచ్చారు. చీర అంతా ఇలా వచ్చిందండి, చాలా బాగున్నాయి. అసలు లేటెస్ట్ లేటెస్ట్ వెరైటీస్, ఓల్డ్ వే లేటెస్ట్ కలర్స్ తీసుకొచ్చాం ఈసారి మనం. అన్ని డిఫరెంట్గానే వచ్చినాయి ఈసారి మాత్రం. ఈ కలర్ అసలు నేను ఇప్పటివరకు ఎప్పుడు అదే ఈ చీర ఎప్పుడు ఇవ్వలేదు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇది ఎప్పుడైనా అండి హ్యాండ్లూమ్స్ కానీ ఇంకా హ్యాండ్ పెయింటింగ్స్ కానీ మాన్యువల్ వర్క్, ముఖ్యంగా మాన్యువల్ వర్క్ మనకి ఎప్పుడైనా సరే తేడాలు వచ్చే ఛాన్సెస్ వచ్చేస్తాయండి. అగో బెడ్షీట్స్ చూపించేస్తాను ఇప్పుడు. ఒక 2 బెడ్షీట్స్ వేసింది, పిల్లో కవర్స్ వెళ్ళిపోయినాయి అంట, దెబ్బేసినాయి, పడిపోయిందో మరి ఏమైందో పిల్లో కవర్స్ రాలేదు. ఓన్లీ బెడ్షీట్ వచ్చినాయి. అలా ఒకదానికో రెండు దానికో అవి రెండు పక్కన పెట్టి ఉంచి మా అక్క తెచ్చిచ్చింది, వెళ్తే వెళ్తే లేకపోతే నేను వేసేద్దాం అన్నట్టు. కానీ ఎక్కువైపోతున్నాయి నాకు కూడా. ఇది లావెండర్ కలర్ కండి, మిర్రర్ వర్క్, మిర్రర్ అంటే అదే చిప్స్ లాగా అతుకుతారు కదా మిర్రర్ వర్క్ లాగా. సో ఇది ఇలా వచ్చింది. ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. చీర చాలా బాగుంటున్నాయి ఇవి. సో ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకొకటి అండి, మంగళగిరి అని చెప్పేసి హ్యాండ్లూమ్స్ కాకుండా పవర్ లూమ్స్ తక్కువ రేటుకి ఇస్తున్నారని విన్నాను. పవర్ లూమ్స్ ఎక్కువ రేటుకి కూడా తీసుకుంటున్నారు. సో అవి కొంచెం నేను అందరికీ సప్లై చేసేయలేను, కొనుక్కునే వాళ్ళు ఎవరికైనా తెలియచేస్తున్నాను, కొంచెం చూసుకుని కొనుక్కోండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మీకు ఇంత ఎత్తు పెట్టేసరి కంచి వెళ్తే కంచిలో ఎవరో అడుగుతున్నారు, ఏంటండి అంతంత ఎలా తయారు చేసేస్తున్నారు, మేమే తయారు చేయలేము అలాగా అని. ఎప్పుడైనా సరే పవర్ లూమ్స్ అయితే మీకు దిగిపోతాయి, టక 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 రోజుకి ఎన్ని శారీస్ అంటే అన్ని శారీస్ దిగిపోతాయి, అంతంత ఎత్తు పేర్చి పెట్టేయచ్చు. అదే హ్యాండ్లూమ్స్ అయితే మాత్రం లిమిటెడ్గా స్టాకు లిమిటెడ్గా తయారవుతుంది. మళ్ళీ మీరు ఆర్డర్ పెడితే మళ్ళీ రావడానికి టైం పడుతుంది. మీకు అంతంత స్టాక్ పెడుతున్నారంటే ఖచ్చితంగా హ్యాండ్లూమ్స్ ఎంత 10 మందితో చేయించినా కూడా అది కొంచెం కష్టమేమో అనిపిస్తుంది. కొంతమంది చీట్ చేస్తున్నారు అనిపించింది, నాకు అనవసరం. అయినా కూడా హ్యాండ్లూమ్స్ని ఎంకరేజ్ చేయాలి కదా మనం. హ్యాండ్లూమ్స్ అండి కట్టుకుంటే ఫీల్ వేరండి. నాకు అవన్నీ ఈ మధ్య బాగా తెలుస్తున్నాయి. గద్వాలండి తెగ కొనేసుకున్నాను పవర్ లూమ్స్. నా గద్వాల్ కలెక్షన్ చూపించానంటే మతిపోతుంది అనమాట. అందులో గంగా జమున బోర్డర్స్ అసలు పిచ్చి పిచ్చిగా కొనుక్కున్నా, కానీ అవన్నీ ఈ మధ్య తెలుస్తుంది చాలా వరకు నాకు అవన్నీ పవర్ లూమ్స్, అవి హ్యాండ్లూమ్స్ అని ఇచ్చేస్తారు మనకి. గద్వాలు వెళ్తే గద్వాల్లోనే హ్యాండ్లూమ్స్ని పవర్ లూమ్స్ని రివర్స్ చేసి ఇచ్చేస్తారండి. సో ఇదిగో ఇది ప్యాచ్ వర్క్ అండి, ప్లస్ మిర్రర్ వర్క్, రెండు పెన్ కలంకారీ వర్క్ డిజైన్ చేశారు. అవి చాలా బాగుంటున్నాయి. సో ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఒకటే అవైలబుల్గా ఉంది మన దగ్గర, బ్లాక్.
ఇది స్కాలప్ బోర్డర్స్లో మనం ఎక్కువ ఇస్తున్నాం కదా, వేరే వైట్కి బ్లూ, రాయల్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది అనిపించి తీసుకున్నాను. అసలు అసలు ఎంత అసలు ఐడియాలజీ చూసారా? ఈ బ్లూ పళ్ళులో వచ్చింది కదా, ఈ బ్లూ బ్లౌజ్ పట్టుకెళ్ళి ఈ వైట్ని చుట్టూ చేశారు. చీరకేమో వైట్ వచ్చిన దగ్గర బ్లూ వేశారు, బ్లూ వచ్చిన దగ్గర వైట్ వేశారు. దీనిలో కూడా చిన్న డక్ చూడండి, ఆ కాంబినేషన్స్ చాలా బాగుంది. వైట్ మీద వైట్ అండి, ఎవర్ గ్రీన్, ఎలా అయినా కట్టేసుకోవచ్చు. వైట్ నాకు ఎందుకో బాగా నచ్చుతుంది. వైట్ రెడ్ కాంబినేషన్ అయితే బాగా నచ్చేస్తుంది. కానీ ఎక్కువైపోయినాయి అని తగ్గించుకున్నాను. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఎక్కువ తీయనండి, అర్థమైపోయింది కదా దీని అందం. చాలామంది చీరలు అందినాయి అమ్మా, చాలా బాగున్నాయమ్మా అని పెడుతున్నారు. Thank you, నా సెలెక్షన్ నచ్చిందని. క్వాలిటీ నేను మంచి క్వాలిటీ ఇస్తున్నానండి, డౌట్ లేకుండా. ఇంతకు మించి ఇంకొక మంచి క్వాలిటీలు ఉండవు. దీనిలో వెనక్కి వెళ్ళిపోతే 4-5 బ్యాడ్ క్వాలిటీస్ వస్తాయి మీకు, సో ఆలోచించుకోండి. ఇది శారీ మొత్తం బ్లాక్ వచ్చిందండి, పళ్ళు బ్లూ వచ్చింది. ఇది చూసేద్దాం. బ్లౌజ్ బ్లూ వచ్చింది, ఇక్కత్ డిజైన్, మంగళగిరిలో ఇక్కత్ డిజైన్, కంచి బోర్డర్స్ అంటారు. అసలు ఇంతలాగా అసలు ఎలా డిజైన్ చేశారు చూడండి, ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి, ప్యూర్ పట్లండి ఇవి, అందుకే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. నేను కూడా ఒకటి తీసుకున్నాను, సో ఇంకొకటి తీసుకొచ్చాను, బ్లాక్ బ్లూ ఇదైతే మీది, లేకపోతే మీ రాధమ్మది, ఎందుకంటే రాధమ్మకి బ్లాక్లో ఎక్కువైపోతున్నాయి. అది చూపించింది, కట్టుకున్నాక చూపిస్తాను ఇంకో బ్లాక్, అది ఇక్కడే ఉంది. ఇదొకటండి, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్తో, షిబోరి ప్రింట్ స్కాలప్ బోర్డర్స్తో, షిబోరి ప్రింట్ బాటిక్ ప్రింట్స్ అండి. సో స్కాలప్ బోర్డర్స్, శారీ మొత్తం ఇంతే. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి, ఇవి చాలా బాగున్నాయి ఈ చీరలు. చాలా అసలు ఏ కలర్ సెలెక్ట్ చేయాలో తెలియట్లేదు, అంత నచ్చేస్తున్నాయి నాకు ఇవైతేనే. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. మంగళగిరి చీరలు కొనుక్కునే వాళ్ళు కొంచెం చూసుకుని కొనుక్కోండి, ఎందుకంటే చాలా క్వాలిటీస్ ఉంటే అసలు మంగళగిరి చీరలు అంటే ఇష్టం పోయేలా వస్తున్నాయి క్వాలిటీస్. చూడండి, ఇది లావెండర్, మంచి హాఫ్ వైట్కి ఈ lavender colour, half and half sari, sari అంతా ఇలా వస్తుంది. ఇదండి ఇప్పుడు థ్రెడ్ వర్క్ చేసేస్తున్నారు, ముడి కుట్టులా కుట్టేస్తున్నారు. ఇవి మనవి పర్ల్స్ అండి, పర్ల్స్ వర్క్ ఇది చాలా బాగుంటుంది. సింగిల్ ఫ్లవర్ ఏమో చిన్నది ఇచ్చి బ్యాక్ సైడ్కి హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు, మధ్య మధ్యలో చిన్న పర్ల్ ఇచ్చారు. ఇందులో క్వాలిటీస్ చాలా రకాలు వచ్చినాయి, కొంచెం చూసుకోండి. రేట్లు ఎక్కువ కాదు, రేట్లు రీజనబుల్. ఇంతకంటే అసలు నా దగ్గర కంటే ఓవరాల్గా ఆన్లైన్లో కూడా చెక్ చేసిన మనవే మంచి ప్రైసెస్ వస్తున్నాయి. సో గొప్ప చెప్పేసుకుంటుంది మీ Radhamma. ఈ చీర ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఇది డిజిటల్ ప్రింట్, లేటెస్ట్గా అనిపిస్తున్నాయి నాకు ఈ డిజైన్స్. చూడ్డానికి ఇవి లతలే కానీ ఫ్లవర్సే కానీ జామెట్రికల్ డిజైన్ లాగా కనిపిస్తున్నాయి నాకు, అందుకని తీసుకొచ్చాను. ఇది పీచిష్ పింక్, దీనికి మస్టర్డ్ కలర్ అండి, లేదంటే టేక్వుడ్ కలర్ అనొచ్చు. దానికి ఇలా ఇచ్చారు డిజైను. దీని పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుందండి. ఇవి ఎప్పుడైనా సరే కట్టుకుంటేనే తెలుస్తున్నాయండి. చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో, మీకు చూపించట్లేదు, నేను చూసుకుంటున్నాను. చూసారా, ఎంతో దేవుడు ఇన్ని అందమైన రంగులు సృష్టించేసి ఎన్నని కట్టుకుంటాను అనిపించేలా చేసేస్తున్నారు. అందుకే అన్ని కోరికలు తీరవు. ఎక్కువ మాట్లాడద్దమ్మా, బంగారు తల్లి కదా అనండి అనండి. మీ రాధమ్మని మాట్లాడకపోతే ఛానల్ చూడడానికి బెదిరిస్తున్నారు నన్ను ఎవరో. అంత ప్రేమ కష్టం అండి భరించడం. నో, కొంతమందికి ఏమో ఎందుకు పిచ్చి వాగుడు ఎందుకంటావు అనిపిస్తుంది. పురుక బుద్ధి జిహొక్క రుచి అంటారు కదా, అందరికీ అందరూ నచ్చరు, లైక్ మైండెడ్ పీపుల్ అని కొంతమంది అంటారు. చూడండి ఇది ఎంత బాగుందో లేటెస్ట్. అసలు ఇప్పటి వరకు మనం ఈ డిజైన్ ఇవ్వలేదు. ఆ నీళ్ళల్లో స్వాన్స్, గ్రాస్, లోటస్లు, డిఫరెంట్ డిఫరెంట్ పారిజాతాలు కూడా ఇచ్చారు. ఓకే, బర్డ్స్ చాలా బాగుందండి. ఇది ప్యారెట్ గ్రీన్, ఆ బోర్డర్లో అలా ఇచ్చారు. పళ్ళు మీకు ముందు చూపించాను. బ్లౌజ్ ఎలా ఇచ్చారో చూసేద్దాం. ప్లెయిన్ ఇచ్చారండి, చూసారా? ఈ బ్లౌజ్ ప్లెయిన్ అయిన వల్లనే అందం వచ్చింది. ఇదిగో బాగుందా, బాగా కనిపిస్తుందా? చూపించడం రావట్లేదేమో అని డౌట్ వచ్చి కొంచెం ఓపెన్ చేసా. Okay, this is my last saree. No, there is another one. ఈవేళ ఎంతమందిని పరిచయం చేశాను. మా విజయ్ గారిని పరిచయం చేశాను మీకు, మా రాధ గారిని పరిచయం చేశాను. రాధ గారు హైదరాబాద్లో ఉంటున్నారు.
మా విజయ్ గారు భీమవరంలో ఉంటున్నారు. ఒకసారి భీమవరం వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళలేదని ఎంత ఫైటింగ్ పెట్టారో, ఇప్పుడు ఆవిడ కోసం రావాలన్నమాట నేను భీమవరం. ఇదొకటండి డిజిటల్ ప్రింట్ 50 by 150 బోర్డర్స్లో. చాలా అసలు పెద్ద డిజైన్స్ నేను ఇప్పటి వరకు ఎప్పుడు తీసుకోలేదు. ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్గా అనిపించి తెచ్చేసాను. ఇదిగో చీరంతా ఇలా వచ్చిందండి. పళ్ళు, బ్లౌజ్ ఏమో ఇది. మనం ఈ బ్లౌజులు చాలాసార్లు తెచ్చాము యాక్చువల్గా. పళ్ళు ఇది, ఇంకెక్కువ ఓపెన్ చేయనే ఎందుకంటే ఇది కొంచెం కష్టం మడతలు పెట్టడం. నేను చూపించిన ఈ కలర్స్ కాంబినేషన్స్ బాగా నచ్చి తెచ్చాను. ఎవరికైనా నచ్చితే పెద్ద బోర్డర్ అండి ఇది, బాగా పెద్దది కాదు కానీ ఇదిగో, ఎందుకంటే ఎక్కువ చూపించిన. ఇదిగో అయిపోయింది. ఈ రోజుకి ఇవే చీరలతో మేము నుంచి సెలవు తీసుకుంటే మీరు Radhamma నన్ను ఎంతో ప్రేమగా పలకరిస్తూ నా చీరలు బాగున్నాయి అంటూ ఎన్నో కమెంట్స్ పెడుతున్నా. చాలా పర్టికులర్గా ఒక 10 మంది కంపల్సరీగా కమెంట్ పెట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు, అప్పుడప్పుడు పెట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను తొందరలోనే 2 కమెంట్స్ అవి మిస్ అయ్యాం మేము. ఒక ఆమె పెట్టారు, ఈ రోజు Radhamma నవ్వు చూసి Radhamma వీడియో చూసిన తర్వాత రోజు కంప్లీట్ అయిపోతుంది అని పెట్టారమ్మా. మీరు పెట్టి 2-3 మంత్స్ పైన అయిపోయింది. మీరు ఎక్కడ పెట్టారో ఏదో మిస్ అయిపోయాను నేను. సో మీరు ఒకసారి వెనక్కి వచ్చి మీ పేరు అవి చెప్తే మేము వెతుక్కుంటాము. నేను ఇద్దరికి శారీస్ పంపించాలనుకుంటున్నాను. 2 ఇంకో కమెంట్ ఏదో రాశారు, మర్చిపోయాను. నేను వారిద్దరికి నెక్స్ట్ టైం కూడా, నెక్స్ట్ వీడియోలో కూడా ఆ కమెంట్ వెతుక్కుని మిమ్మల్ని అడుగుతాను. మీరిద్దరూ వచ్చినట్లయితే మీకు అమ్మవారి దగ్గర పెట్టిన శారీ పంపిస్తాను. అమ్మవారి దగ్గర పెట్టింది వద్దు, మేము పెట్టుకోకుండానే కట్టుకుంటామన్నా కూడా పంపిస్తాను. ఏమైనప్పటికీ మీ అందరి ప్రేమకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము ముందు సెలవు తీసుకుంటున్నా Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.